Biggboss season nine నుండి ఈ రోజు మొదటి ప్రోమో స్టార్ మా రిలీజ్ చేసింది. అయితే biggboss సీజన్ నైన్ హౌస్లో ఓ పెద్ద యుద్ధమే జరగబోతుంది అనే క్లారిటీ వస్తుంది ఈ ప్రోమో చూస్తుంటే. ఇకపోతే పెడెస్ట్రల్ పైన బ్యాలెన్సింగ్ టాస్క్ అయితే పెట్టబోతున్నారంటూ ఆల్రెడీ నిన్న రాత్రి ప్రోమో కోసం మాట్లాడుకోవడం జరిగింది. ఇక ఫుల్ ఫ్లెడ్జ్ ప్రోమో విషయానికి వస్తే ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో టాస్క్లో పార్టిసిపేట్ చేస్తున్నారో కళ్యాణ్ కాకుండా మిగతా వాళ్ళు, ఆ కంటెస్టెంట్స్ నుంచి ఒక కంటెస్టెంట్ పూర్తిగా అవుట్ ఆఫ్ the game అవ్వాలి నెక్స్ట్ టాస్క్లో, అవుతే వాళ్ళకి జీరో ఉంటుంది, మిగతా వాళ్ళందరూ టాస్క్ ఆడితే వాళ్ళకి స్కోర్స్ వస్తాయంటూ biggboss చెప్పాడనమాట. అంటే ఉన్న ఈ కంటెస్టెంట్స్లో ఐదు మందిలో వీళ్ళే డిసైడ్ చేసుకొని ఒక కంటెస్టెంట్ని లేపేయాలన్నమాట టాస్క్ నుండి. సో వీళ్ళలో వీళ్ళకి యుద్ధం మామూలుగా జరగదని చెప్పాలి. ఇక సంజన గారికి ప్రోమో చూస్తుంటే సంజన గారికి మాటలు ఫుల్ ఫ్లెడ్జ్గా అర్థం అవుతున్నాయా లేకపోతే అర్థం అవ్వలేనట్టు ఉండి వీళ్ళలో వీళ్ళకి గొడవ పెట్టాలి, వీళ్ళలో వీళ్ళకి చిక్కుముడి వెయ్యాలి అని ఆమె ఏమైనా స్ట్రాటజీ ప్లే చేస్తుందా అని అనిపిస్తుంది ప్రోమో చూస్తుంటే. బట్ సంజన గారి స్ట్రాటజీకి మాత్రం నెక్స్ట్ లెవెల్ హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఎందుకంటే ఆమె అమాయకంగా ఆడుతుందని కాదు, అలాగని ఆమెకు తెలుగు అర్థం కాదు అని కూడా కాదు, ఫుల్గా తెలుగు అర్థం చేసుకోగలరు, గేమ్ ఆడే కెపాసిటీ ఆమెలో ఉంది, అలానే ఆమె ఎక్కడికక్కడ చిక్కుముడి వేయగలిగే కెపాసిటీ ఉంది. సో ఇది చివరి వారం. సో ఇక్కడే నేను ఏదైనా టాప్ ఫైవ్లో అంటే టాప్ ఫైవ్లో ముద్ర వేసుకొని ఉండాలి అంటే ఖచ్చితంగా నేను ప్లాన్ చేయాలి పక్కాగా అనేది ఫిక్స్ అయిపోయింది సంజన. ప్రోమో చూస్తుంటే నాకు అర్థమైపోతుంది క్లియర్గా. అయితే సంజన తనూజ మీకు ఏది ఉంటే అది చెప్పండి అని ప్రోమోలో చెప్తుంది. మీకు ఎవరి పేరు మైండ్లో ఉంటే వాళ్ళ పేరు చెప్పండి అని స్ట్రైట్ ఫార్వర్డ్గా ప్రోమోలో చెప్తుంది తనూజ. అయితే ఇక లోపలికి వెళ్ళి తనూజ నాకు ఫోర్స్ చేస్తుంది కదా అక్కడ ఇమాన్యుయల్ పేరు చెప్పమని చె ఇమాన్యుయల్ పేరే చెప్ మీ మైండ్లో ఎవరి పేరు ఉందనేది తనూజ రీడ్ చేయలేదు కదా ఆబ్వియస్లీ. అక్కడ డీమన్ అవ్వచ్చు, తను ఇమాన్యుయల్ అవ్వచ్చు, లేకపోతే తనూజనే అవ్వచ్చు. కానీ తనూజ నాకు ఫోర్స్ చేస్తుంది అని చెప్తుంది. ప్రోమో చూస్తే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు తనూజ అక్కడ కావాలని, సారీ సంజన గారు కావాలని చెప్పి ఎక్కిస్తున్నారని చెప్పి. ఇంకా ఇమాన్యుయల్ ఏంటంటే ఇప్పుడు కూడా సంజన గారి దగ్గర నుంచి ఆయన అంటే ఆయన సైడ్ సేఫ్ గేమ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడని అర్థమవుతుంది ఇమాన్యుయల్ విషయానికి వస్తే. ఇంకా సంజన గారి తరపు నుంచి అయితే సంజన సంజన ఏమైనా పిచ్చిదా? ఆల్రెడీ ఒక biggboss వేరే లాంగ్వేజ్లో ఆడి వచ్చిన ఆమెకి హౌస్లో ఎలా ప్లే చేయాలి గేమ్ అన్నది బాగా తెలుసు. అండ్ ఎప్పుడైతే హౌస్లోకి సంజన వచ్చిందో she the top five contestant అని అందరూ ఫిక్స్ అయ్యారు. అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ బాగా ఫిక్స్ అయ్యారు. ఇప్పటికీ ఇమాన్యుయల్ అయితే గేమ్ అదే అనుకున్నా. ఇంకా సంజన వెళ్ళి మళ్ళీ భరణి గారి దగ్గర పెట్టిందనమాట. ఇమాన్యుయల్ భరణి గారి పేరు చెప్పమని చెప్తున్నారు అన్నట్టు ప్రోమో చూస్తే సంజన ఆడుతున్న ఈ ఆట చూస్తే నిజంగానే నవ్వొస్తుంది. అంటే వీళ్ళలో వీళ్ళకి గొడవ పెట్టి సంజన ఎలా అయినా సరే తన ఆట చూపిస్తున్నట్టుగా, అంటే ఎలానో ఫిజికల్ లెవెల్ టాస్క్ అయితే ఆడలేదు ఆమె. సో ఇలాంటి చిక్కుముడులు వేయడంలో ఆమె స్పెషలిస్ట్ కాబట్టి so she can do. So అలా అయినా తను ఎలివేట్ అవుతుందని బాగా ట్రై చేస్తుంది. ప్రోమోలో క్లియర్గా అర్థమైంది. ఒకవైపు భరణి గారిని, ఇమాన్యుయల్ని, తనుజని ముగ్గురిని కూడా ఇరకాటంలో పెట్టి పడేసింది. మరి మీకేమనిపిస్తుంది సంజన కోసం?